మధ్యలో కుంగితే ఏమవుతుంది?
అదే. అదే. హ్మ్. హ్మ్.
జీవితకాలం కొట్టుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ముందే కుంగింది మనకి కాబట్టి బతికిపోయాం.
హ్మ్. వేల ఎకరాలు ఏ వేల ఊర్లు మునిగిపోతాయి. హ్మ్. హ్మ్.
ముందే కుంగింది కాబట్టి బతికిపోయాం మనం ఓ రకంగా, లేకపోతే ఎంత దారుణం ఉండేది అది.
ఆ! సరిపోయింది. అవును. అవును. హ్మ్. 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 కాపర్ డ్యామ్ సరిగ్గా.
నెంబర్ వన్ పోలవరానికి సంబంధించి, నెంబర్ టూ రాజధానికి సంబంధించి.
హ్మ్. హ్మ్. అవును.
అంత్యనిష్ఠూరం ఆది నిష్ఠూరం అంటారు, ఇది ఆది నిష్ఠూరం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు, కానీ తేలాల్సిన సందర్భం, ప్రజలు కూడా తేల్చుకోవాల్సిన సందర్భం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అమరావతి అనేటువంటి దాన్ని మొదట చంద్రబాబు ఏం చెప్పారు? అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తానని చెప్పారు.
హ్మ్.
మళ్ళీ హైదరాబాద్ లాంటి తప్పు చేయను అన్నాడు ఆయన. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు తప్పు చేయను అన్నాడు.
హ్మ్. అవును. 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 అవును.
చెప్పి హైదరాబాద్ నేను కేంద్రీకృతం చేయడం, దాంతో మనం వచ్చేసాం, యువతలకు రావాల్సి వచ్చింది, నేను ఈ దఫా అట్లా చేయను, అన్ని ప్రాంతాల సమగ్రాభివృద్ధి చేస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న మనిషి అందుకోసం దానికి సాక్ష్యంగా ఏం చేశాడు?
హ్మ్.
రిపబ్లిక్ డే ఒకసారి ఉత్తరాంధ్రలో పెడితే, విశాఖలో పెడితే, ఓసారి కర్ణ కర్నూలులో ఆగస్టు పదిహేను పెడితే, అట్లాగా అన్ని ప్రాంతాల్లో అన్ని నడుపుకుంటూ వచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ క్యాబినెట్ కూడా అక్కడ ఒకసారి అక్కడ ఒకసారి పెట్టుకొచ్చాడు.
హ్మ్.
తద్వారా ఏంటి, ఆయా ప్రాంతాల్లో ఒక ఆశలు రేకెత్తించాడు.
ఓకే. హ్మ్.
నేను అప్పుడు చాలా అభిమానించాను, ఎందుకంటే మంచి పాలసీ ఇస్తున్నాడు ఇతను అని చెప్పేసి.
హ్మ్. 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 అవును. హ్మ్. అలాగే మంచిది. అవును. హ్మ్.
తీరా చూస్తే ఒక్కసారిగా అమరావతి కేంద్రీకృత అభివృద్ధి అనగానే మళ్ళీ అది కూడా నవనగరాలు అక్కడే అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
తను గనక తెలివైనోడై ఉంటే నవనగరాలు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క నగరం, అమరావతి రాజధాని అని ఉంటే జనం కూడా ఫీల్ అయ్యేవాళ్ళు కాదు.
హ్మ్. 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 హ్మ్.
అది అతను చేసిన తప్పు.
అవును.
ఇప్పుడు దాని మీద ఇతను ఏం చెప్తున్నాడు? ఎస్, విశాఖ బేస్డ్గా అంటే సిటీ ఇప్పుడు గ్రహించింది ఏంటి jagan కూడా, త్రీ క్యాపిటల్స్ ద్వారా అభివృద్ధి చెందుతామని కాదు.
హ్మ్. అవును. విశాఖ.
ఇతను దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మిగతా ప్రాంతాల వాళ్ళ చేత పాజిటివ్ అనిపించుకోవడం కోసం మూడు రాజధానులు అంటున్నాడు.
హ్మ్. అన్నారు.
కానీ కోస్తా వాళ్ళని అసంతృప్తికి గురి కానీయకుండా రాయలసీమ వాళ్ళకి అసంతృప్తిని తగ్గించడానికి వాడుతున్నాడు.
అవును. అవును. హ్మ్. రాయలసీమ అటు. హ్మ్. హ్మ్. ఉత్తరాంధ్ర ఎలాగా అవును. ఆయన
ఉత్తర విశాఖపట్నం కేంద్రీకృతం కాకపోతే ఒక నగరపు అభివృద్ధి అన్న ఆధారం లేకపోతే డబ్బులు రావని ఇతనికి గ్రహించాడు.
తెలుసు. ఇండస్ట్రీలు గూడా రావు. హ్మ్.
అందుకోసం అని చెప్పి విశాఖ బేస్డ్.
హ్మ్.
ఇప్పుడు జనం తేల్చుకోవాలి. ఇప్పుడు వీళ్ళే చెప్పిన మాట ఏంటి, చంద్రబాబు గారే అమరావతి సింగపూర్ అయిపోయింది అని చెప్పిన ఆయన ఎందుకు కాలేదు అని తర్వాత ఎలక్షన్ అయ్యాక జనాలు అడిగినప్పుడు ఏమని చెప్పారు?
హ్మ్. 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 హ్మ్.
రాజధాని వెంటనే అయిపోద్దా, ఓ యాభై ఏళ్ళు పడుతుంది, వంద ఏళ్ళు పట్టచ్చు, హైదరాబాద్ వెంటనే అయిపోయిందా అని చెప్పారు.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.